నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి పూజలు పరిహారాలు తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే అండి ఈరోజు ఈ వీడియో చూడడానికి ముందుగా ఎవరైతే కనుక తమ తమ కోరికలు ఇంకా కూడా తీరలేదు అని బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని చూడడానికి ముందుగా మీ కోరికని మనసులో అనుకోండి ఫ్రెండ్స్. అనుకొని ఈ వీడియోని చూడగలిగితే కనుక నిజంగా ఈ వీడియో కంప్లీట్ అయ్యేలోపు మీ కోరిక తీరుతుంది అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాం, పూజలు చేస్తూ ఉన్నాం. వాటితో పాటు అమ్మవారు కొన్ని అద్భుతాలను చూపిస్తూ ఉన్నారండి. అంటే అద్భుతాలు అనేవి చాలామందికి, అంటే వారాహి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అమ్మ నాకు ఇలాంటి అద్భుతం చేశారు, ఇలా సహాయం చేశారు అని అమ్మవారికి సంబంధించిన కథలు ఎన్నో ఉన్నాయండి. నిజంగా ఎవరైతే కనుక ఒక నమ్మకంతో ఈ కథని పూర్తిగా వినగలుగుతారో వాళ్ళకే తెలుస్తుందండి మనం ఈ క ఈ వీడియో పూర్తయ్యేలోపు ఎందుకు మనకి కోరిక అనేది తీరుతుంది అని చెబుతున్నాము అని. మనలాగానే అండి ఒక ఒక వారాహి అమ్మవారి భక్తురాలు ఆవిడ మనకి ఒక పెద్ద మెయిల్ పంపించారండి. అక్క నేను అస్సలు ఊహించలేదు ఇలాంటి అద్భుతం అమ్మవారు చేస్తారు అని. తను ఒక మంత్రాన్ని ఉపయోగించిందంటండి. ఒక మంత్రం మనం ఇంతకుముందు మన వీడియోలో తెలియజేశాము. ఈ మంత్రాన్ని నేను అనుకున్నానక్క, అనుకున్న తర్వాత నాకు ఇలా జరిగింది అని. అంటే వజ్రఘోషం అనే మంత్రం మాత్రమే కాదండి, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రం కూడా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఆ భక్తురాలికి అమ్మవారు చేసిన అద్భుతం ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ భక్తురాలికండి ఒక వాళ్ళ ఫ్యామిలీలో ఇద్దరు అక్క చెల్లెళ్ళండి. తిను రెండవ రెండవ అమ్మాయి. ఈ అమ్మాయికి అండి కొంచెం హ్యాండిక్యాప్ట్ అనమాట ఈ అమ్మాయి. తను వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా అందరూ హ్యాపీగా మాట్లాడుకోవడం, వాళ్ళు అంటే తను సరిగ్గా నడవలేదనమాట. తిను వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేయలేకపోతుంది అన్న బాధ అనేది తనకుందండి. వాళ్ళ అమ్మా నాన్న బాగానే చూసుకుంటున్నారు, అయినా సరే ఒక్కొక్కసారి బయట వాళ్ళు ఎవరైనా వచ్చినా సరే తనకి ఒక మ్యారేజ్ చేయాలి, ఒక పద్దెనిమిది ఏళ్ళు దాటిపోయాయి అని అంటే ఒక అమ్మాయి ఇంట్లో ఉంటే మనకి ఎంత ఇదిగా ఉంటుందో మనందరికీ తెలుసు. కానీ వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు, హ్యాండిక్యాప్డ్ కదా, తిన తినని ఎవరు మ్యారేజ్ చేసుకుంటారు అని బాధపడుతూ ఉండేదండి. అలాగా ఒకరోజు తను మన వీడియోస్ చూడడం ద్వారా వరాహి అమ్మవారిని నేను తలుచుకుంటున్నానక్క, నిజంగా అమ్మవారి గురించి నేను ఇదే ఫస్ట్ టైం వినడం, నా బాధల్ని చెప్పుకోవడానికి కానీ వినడానికి కానీ నా తల్లిదండ్రులు నా తల్లిదండ్రులతో చెప్పుకున్న తర్వాత వరాహి అమ్మవారితో చెప్పాలని అనిపించింది అని. తల్లిదండ్రులు కూడా అంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉండడం వల్ల పెద్ద అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది. ఈ రెండో అమ్మాయి గురించి వాళ్ళు ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారు. నేను నా తల్లిదండ్రులకి ఎక్కువగా భారంగా భారంగా ఉన్నానేమో అనిపిస్తుందక్క. ఒక్కొక్కసారి ఏంటి ఇలా జరిగింది నా జీవితంలో, నేను ఏం తప్పు చేశానో తెలియలేదు అని బాధపడుతూ ఉన్న సమయంలో నాకు మీ వీడియో కనిపించింది అని వారాహి అమ్మవారిని నేను లేచి నా కాళ్ళ మీద నేను నిలబడి, అంటే హ్యాండిక్యాప్డ్ కాబట్టి తను వీల్ చైర్లోనే తిరుగు ఇంట్లో తిరుగుతూ ఉంటుందంటండి. తను లేచి ఒక సపోర్ట్ లేకుండా తను నడవలేదు. అటువంటి సమయంలో అమ్మవారికి పూజ చేయలేనక్క అని తను అనుకున్నప్పుడు మనం చెప్పామన్నమాట, ఇలాగా అమ్మ మీరు కూర్చున్న చోటే అమ్మవారిని నమ్ముకొనైనా సరే ఒక దీపారాధన చేసినా, లేదంటే కనుక మన అమ్మవారి మంత్రాలు తెలియజేశాము. వాటిల్లో నేను ఇప్పుడు చూపించబోయే ఈ మంత్రాన్ని నేను అనుకున్నానక్క, నిజంగా అమ్మవారు నాకు అద్భుతం చూపించారు అని. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ మంత్రమేనండి. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం అనుగ్రహ రూపాయ ఐశ్వర్యం మంగళం నమస్తుతే, ఓం అనుగ్రహ రూపాయ ఐశ్వర్యం మంగళం నమోస్తుతే అనే ఈ మంత్రం అండి. నిజంగా తను ఐశ్వర్యం అంటే తనకి ఇంట్లో డబ్బులు ఆదాయ ఆర్థిక పరిస్థితులు కూడా సరిగ్గా లేవని తను బాధపడుతూ, అంటే బయట ఎక్కువ ఒక ట్రీట్మెంట్ చేయగలిగితే తనకి కాలు నయమవుతుందని తనకి డాక్టర్స్ చెప్పారండి. అయినా సరే వాళ్ళ ఇంట్లో చేయలేరనమాట, అంత ఖర్చు పెట్టి తను చేయలేరు, వాళ్ళు చేయలేరు. కాబట్టి అక్క నేను మా ఇంట్లో ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తగ్గించాలి అని అంటే నేను కష్టపడి వాళ్ళకి సహాయం చేయలేను, ఉద్యోగానికి వెళ్ళలేను. తను చదువుకుందండి, అంటే హ్యాండిక్యాప్ట్ అయినా సరే ఇంట్లో ఇచ్చే కరసులో తను చదువుకుందంట. ఇట్లాగా తనకి ఒక ఆర్థిక పరంగా ఖర్చులు అనేవి తీరాలి తీరాలి అని అన్నా, తన కాలు నయం చేయాలి అని అన్నా కూడా అమ్మవారిని తలుచుకుంటూ రోజు కూడా ఈ మంత్రాన్ని నేను అనుకుంటూ ఉండేదాన్నక్క. ఇలా పలానా ఇన్నిసార్లు అన్నిసార్లు అని కాకుండా రోజు కూడా అనుకుంటూ ఉండేదాన్ని. అలాగే పడుకునేటప్పుడు, లేచినప్పుడు, ఉదయాన్నే లేవగానే, పొద్దున సాయంత్రం కూడా అనుకుంటూ ఉండేదాన్నక్క. నిజంగా నాకు నా కాలు సరవటానికి ఐశ్వర్యం అనేది ఎలా కలిసి వచ్చింది అని అంటే, వాళ్ళ నాన్నగారికి వ్యాపారంలో చాలా లాస్ అండి. ఇంతకుముందు లాస్ వచ్చినప్పుడు ఆ తర్వాత లా ఆ బిజినెస్ అనేది డల్ అయిపోవడం వల్ల వాళ్ళ ఇంట్లో ఖర్చులు అనేవి ఖర్చులు ఎక్కువ అవడం, బిజినెస్ ఆదాయం తగ్గిపోవడం ఇలా ఉంటూ ఉండేదన్నమాట. అలాంటప్పుడు ఆ బిజినెస్ని ఆపేశారండి ఆయన. అదే బిజినెస్ని ఒకళ్ళు వచ్చి పార్ట్నర్షిప్లో ఆ బిజినెస్ని రన్ చేస్తామని, ఇంత అమౌంట్ వీళ్ళకి ఇస్తామని, పర్సంటేజ్ మాత్రం మీకు ఇస్తాము అని చెప్పి ఆ బిజినెస్ని వీళ్ళు వీళ్ళు రన్ చేయడం అనేది జరిగిందండి. ఈ మంత్రానికి అంత శక్తి ఉందండి. మనకి ఏదైతే పనులన్నీ కూడా ఆగిపోయాయో, ఒక ఐశ్వర్యపరంగా మనకి ఎలా అయితే ఇబ్బంది పడుతున్నామో అవన్నీ కూడా మళ్ళీ మెరుగవ్వాలి అని అంటే కనుక ఈ మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈరోజు శుక్రవారం కూడా మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నారు అని అంటే మీ కోరికను మనసులో అనుకుంటూ ఈ మంత్రాన్ని ఈ రోజే రాత్రి నూట ఎనిమిది సార్లు దగ్గర నుంచి మీరు ఎన్నిసార్లు అయినా సరే మీరు అనుకుంటూ పడుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఆ అమ్మాయికి అలాగే అలా వచ్చిన లాభాలతోటే అతను వాళ్ళ అమ్మాయికి హ్యాండిక్యాప్డ్ కాబట్టి తనకి ఆపరేషన్ చేయడం, కాలు నయం చేసుకోవడం జరిగిందక్క, చాలా పవర్ఫుల్ అక్క అమ్మవారు అని తను నాకు చాలా క్లియర్గా తన ఇంట్లో జరిగే ఒక్కొక్క విషయం దగ్గర నుంచి అన్నీ కూడా నాకు మెయిల్ పెట్టడం అనేది జరిగిందండి. అందువల్ల అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజంగా మన అమ్మవారిని చూసి ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఏ మాత్రము కూడా అమ్మవారు నాకు ఇలా చేస్తారా లేదా అని సందేహపడాల్సిన అవసరం లేదండి. ఖచ్చితంగా నమ్మకంతో మాత్రం మనం చేయగలిగితే అంతే చాలు. నమ్మకము ప్రేమ ఉంటే చాలండి అమ్మవారి మీద. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.